హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా గురువులైన పత్రిజీ గారికి, తటవర్తి దంపతులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటి అంటే, మనకు ధ్యానం బాగా కుదరాలంటే, అంటే ఇన్ ధ్యానం బాగా కుదరాలి అంటే మనకు ఐదు ఉంటాయన్నమాట అవసరము. ఈ ఐదు చాలా అవసరం. నమ్మకము, ఓర్పు, సహనము, నిజాయితీ, నిరీక్షణ. ఈ ఐదు చాలా అవసరం అన్నమాట. ఈరోజు మనం నమ్మకం గురించి తెలుసుకుందాం. ఏంటి అంటే, మనం ఎన్నో జన్మలలో పుణ్యకర్మలు చేయడం వల్ల, సత్కర్మలు చేయడం వల్ల మన జన్మ మన జీవితంలోకి ఒక సద్గురువు వస్తాడనమాట. పరమాత్మనే ఆ సద్గురువు ఇచ్చాడని మనం తెలుసుకొని ఆ గురువు చెప్పింది విశ్వాసంతో విశ్వసించాలి. ఆ గురువు మనని సత్య మార్గంలోనే నడిపిస్తాడు, సత్యంలోనే పయనింపజేస్తాడు, సత్యమే బోధిస్తాడు అనేది మనం తెలుసుకోవాలి. మనకి బుద్ధుడు చెప్పాడు, ఎన్నో రకాల ధ్యానాలు చేశాడు. చేసి చివరికి ఆనాపానసతిని కనుక్కోవడం జరిగింది. అదే మన పత్రిగారు మనకి చెప్పడం జరిగిందనమాట. మనకు పత్రిగారు ఆ పరమాత్మ ఇచ్చిన గురువు, ఆయన శ్వాస మీద ధ్యాస ధ్యానం చెయ్యాలి అని చెప్పడం జరిగింది. శ్వాస మీద ధ్యాస ధ్యానమే మనసును శూన్యం చేయగలదు. ఇక వేరే ఏ ధ్యానం వల్ల కూడా కాదు, సాధ్యం కాదు. మనం శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడే మన మనసు శూన్యమవుతుంది. అందుకని మనం ఈ ధ్యాన మార్గమే చెయ్యాలి. గురువు చెప్పిన దాన్ని నమ్మకంతో విశ్వసించి మనం చెయ్యాలి. ఈ నమ్మకం గురించి మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఏంటి అంటే, ఒక ఊర్లో ఒక వైద్యుడు ఉండేవాడు. అతడు సాయంత్రం ఏడు గంటల వరకే తన వైద్యశాలను బంద్ చేసి వెళ్ళేవాడనమాట. అయితే ఒకరోజు తను వైద్యశాల బంద్ చేసి అలా వెళుతూ ఉండడంగా ఒక అతను రావడం జరుగుతుంది. అతనికి బాగా కడుపులో నొప్పి ఉంది, నాకు నీ వైద్యశాల తెరిచి మందులు ఇవ్వు అంటాడు. నేను మూసినాను కాబట్టి నేను ఈ తెరవలేను, రేపు పొద్దున వచ్చి తీసుకో అని చెప్తాడు. అతను తనతో పాటు అలా కొంత దూరం నడవడం జరుగుతుంది. ఇక ఇతను విడిచేటట్టు లేడని ఏం చేస్తాడంటే, తన జోబులోంచి తీసి ఒకటి ఇస్తాడు. ఇచ్చి ఏం చేస్తాడు, ఇది నువ్వు నమలవద్దు, మింగవద్దు, దౌడకలా పెట్టుకొని పడుకో, తెల్లారే వరకు తగ్గిపోతుంది అని. అతను అలాగే పెట్టుకొని పడుకోవడం జరుగుతుంది.
అయితే అతను ఇచ్చింది ఏంటి, ఇంతకా వైద్యుడు ఇచ్చింది ఏంటి అంటే తన షర్టు బటన్ షర్టు బటను ఊడిపోయి ఉంటుంది. అది అలాగే జోబులో వేసుకుంటాడు. అది తీసి అతనికి ఇస్తాడనమాట. ఇక్కడ ఏంటి మనం తెలుసుకోవాల్సింది అంటే నమ్మకము. నమ్మకంతోనే ఉండడం వల్ల అతను ఆ బటన్ అయినా కూడా అతని కడుపు నొప్పి తగ్గింది. మనం కూడా మన గురువు బోధించిన దాన్ని అంత నమ్మకంతో, అంత విశ్వాసంతో ఉండాలి. ఉన్నప్పుడే మనం ఏదైనా ముందుకు వెళ్ళగలుగుతాం. Okay friends, thank you.